కోవూరు వన్ వన్ సిక్స్ నియోజకవర్గంలో ఎలక్షన్ పదమూడవ మేకు జరగబోతుంది. దానికోసం ఇప్పుడు నామినేషన్ అనేది పద్దెనిమిది ఏప్రిల్ ఆ రోజున మాకు నోటిఫికేషన్ వచ్చి, గెజెట్ నోటిఫికేషన్ వచ్చి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్ కూడా పద్దెనిమిదిలో పద్దెనిమిది నుండి రోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు నాలుగు ఫోర్ అవర్స్ మేము ఇక్కడ నామినేషన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాము. సో ఎవరెవరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో దయచేసి వాళ్ళు వచ్చి ఈ టైంలో వాళ్ళు ఉపయోగం చేసుకొని నామినేషన్ పేపర్ అనేది సబ్మిట్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇది కాకుండా మాకు పబ్లిక్ హాలిడేస్లో ఇవి ఏముండదు. అండ్ మళ్ళీ మన నామినేషన్ సంబంధించి ఏమేమి తయారు చేయాలో టీమ్స్ వేసాము. ఫెసిలిటేషన్ సెంటర్ కౌంటర్స్ అవుటర్ బయటలో ఉన్నాయి. తర్వాత వాళ్ళకి కావాల్సిన ఫామ్స్ అండ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా ఫెసిలిటేషన్ కౌంటర్లో మనం పెట్టిన ఆఫీసర్స్ ద్వారా వారు తెలుసుకో తెలుసుకోవచ్చు. ఇలాగే మాకు notice board, public notice board కూడా ఒకటి ఒకటి పెట్టడం జరిగింది. రోజుకు మాకు ఎన్ని నామినేషన్స్ వస్తాయో ఈచ్ నామినేషన్ పేపర్స్, అఫిడవిట్స్ ఇవన్నీ కూడా నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది. ఎవరైతే వాళ్ళకు ఈ నోటీస్ బోర్డులో పెట్టిన ఇన్ఫర్మేషన్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ ఫ్రీగా జెరాక్స్ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇంకొక నోటీస్ బోర్డు కూడా పెట్టి ఈచ్ అండ్ ఎవ్రీ డే మాకు వచ్చిన నామినేషన్స్ మీద, తర్వాత ఏ డేట్లో ఏమేమి జరుగుతుంది, ఎందుకంటే మాకు నామినేషన్ ఇరవై ఐదు వరకు నామినేషన్ ఉంటుంది, తర్వాత ఇరవై ఆరు స్క్రూటనీ జరుగుతుంది. అండ్ ఇరవై ఆరు తర్వాత మాకు ఒక మూడు రోజులు విత్డ్రావల్ ఆఫ్ క్యాండిడేచర్స్ అప్పుడు ఒక మూడు రోజులు ఇస్తాము. ఇరవై తొమ్మిది మధ్యాహ్నం మూడింటికి మాకు list of finally final list of contesting candidates form seven A అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అన్ని ప్రజలు అందరు ప్రజలకు కూడా నేను ఒకటే కోరుతున్నాను. ఈ నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత మాకు ఇక్కడ లోపల మూమెంట్స్ కూడా రెస్ట్రిక్ట్ చేస్తున్నాము. నిన్న డిఎస్పీ గారితో తర్వాత లోకల్ పోలీస్ సిబ్బందులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా బ్యారికేడింగ్ అని కూడా ఆల్రెడీ చేస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కోవూరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి మనకి మా మా ఎంఆర్ఓ ఆఫీసులో, తహసీల్దార్ ఆఫీసులో ఆర్ఓ గారి ఆఫీస్ ఉంటుంది కాబట్టి అక్కడికి నామినేషన్ పర్వం ఈ ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. దాంట్లో భాగంగా ఆ తర్వాత ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిది లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ కాబట్టి ఈ పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఏదైతే గైడ్లైన్స్ ఉన్నాయో వాళ్ళు పాటించడానికి ఆ రోజు మన ఈ నామినేషన్స్ రోజు క్యాండిడేట్స్ అండ్ ఫోర్ అదర్స్ వీళ్ళు మాత్రం ఎలా చేస్తారు. కాంపౌండ్ వాళ్ళ వరకు మూడు వెహికల్స్, అది కూడా ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఆ నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళు మాత్రం అక్కడ త్రీ వెహికల్స్ అలౌ చేస్తారు. అవుట్ సైడ్ కాంపౌండ్ వాళ్ళు ఆపాలా. తర్వాత ట్రాఫిక్ రెగ్యులేషన్ సంబంధించి ఈ ర్యాలీస్కి పర్మ అనుమతి లేకుండా ర్యాలీస్ కూడా, అనుమతించినటువంటి ర్యాలీస్లో కూడా ఇచ్చిన నిబంధనల ప్రకారం క్యాండిడేట్లు పార్టీ రాజకీయ పార్టీలు దాన్ని పాటించాలి. వాడికి వాటిని ఉల్లంఘిస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎంసీసీ కోడ్ ప్రకారం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఎలక్షన్ సజావుగా జరగడానికి స్వచ్ఛాయత వాతావరణంలో నిర్భయంగా ఓటర్ ఓటేసుకోవడానికి సహకరించాలని కోరుతున్నాం. అలాగే దీనికి సంబంధించి ఏదైతే నామినేషన్ ఉన్న కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం సంబంధించి ఈ నా ఆర్ఓ సార్ గారి అంటే కాంపౌండ్ అంతా చుట్టూరు కూడా బ్యారికేడింగ్ చేయడం జరిగింది. ఓన్లీ ఆ రోజు త్రీ వెహికల్స్ వచ్చేసినటువంటి ఐదు మంది వాళ్ళు selected persons, candidate plus four others, వాళ్ళు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అవ్వచ్చు, తర్వాత ఇద్దరు ప్రపోజర్స్ ఉంటారు, వాళ్ళు ఇంకొకరు మొత్తం కూడా ఆర్ఓ గారి రూమ్లోకి అలో చేస్తారు. కాబట్టి రెండు పార్టీలు కూడా, రెండు ప్రధాన పార్టీలు, ఇంకా ఎవరైనా పార్టీలు ఎవరైనా నామినేషన్ చేస్తుంటే వాళ్ళు ముందుగా పోలీస్ శాఖకి వాళ్ళు సమాచారం ఇస్తే ఆ శాంతి భద్రతలు కాపాడటానికి అవకాశం ఉంటుంది. అలాగే బందోబస్తు ప్లాన్ అరేంజ్ చేసుకుని బాగుంటుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ సందర్భంగా సహకరించాలని కోరుతున్నాను.
క్లాత్ వచ్చేస్తుంది సార్. ఆడ కట్టుండారు ఎండిఓ గారు ఆఫీస్ ఎదురుగా. దాని హైట్ క్లాత్ వచ్చేస్తుంది.
ఒకే టైం కాదుగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.